harish rao Telangana రాష్ట్రంలో ఈ harish rao అంటే పేరు తెలియని ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. సో బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావే బాగా హ్యాపీగా ఉన్నాడు ఇప్పుడు అని చెప్పేసి నేను మొన్న కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చెప్తున్నా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పతనావస్థలో ఉంటే, కిందికి పడిపోతూ ఉంటే హ్యాపీగా ఫీల్ అయ్యేది harish rao. ఎందుకంటే ఆయన ఎలివేట్ అవుతాడు కాబట్టి. సో ఆయనకు పేరు రావాలి, ఆయనకు క్రెడిట్ రావాలి ఏదేమైనా కానీ. సో ఎవడేటన్నా ఓని ఆయననే ప్రభుత్వాన్ని రెచ్చగొట్టి దమ్ముంటే కేసులు పెట్టుకొని దమ్ముంటే కేసులు పెట్టుకోవాలని రెచ్చగొట్టి అలా ఆయన బామ్మరిది మీద నాకు తెలిసి అయితే చాలామంది ఆరోపణలు కూడా చేసారు. అది ఎంతవరకు నిజమో మనం కూడా సర్టిఫై చేస్తలేము. ఆ ఫామ్ హౌస్లో కేటీఆర్ బామ్మర్ దొరకడానికి కూడా harish rao కారణమని గుసగుసలు కూడా వినబడ్డాయి, చాలా ఆరోపణలు కూడా చేసారు. అది మనం సర్టిఫై చేస్తలేము. సో ఏ రకంగా చూసుకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీలో హైలైట్ కావడానికి ప్రయత్నం అయితే చేస్తుండే harish rao. బీఆర్ఎస్ పార్టీని కబ్జా చేస్తాడు. భూములు ఎట్లయితే కబ్జా చేసిండో బీఆర్ఎస్ పార్టీని కూడా కబ్జా చేయడానికి harish rao ఎదురు చూస్తుండు. సో అయితే దీన్ని ఎవరో సర్టిఫై చేసింది కాదు, ఓఆర్ఆర్పై హరీష్ రావే సిట్ వేయాలన్నాడని మామ బావమరిది మీద కోపంతో అలా అన్నాడేమో అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటుండు. ఓఆర్ఆర్ మీద సిట్టు వేయబోతున్నది రాష్ట్ర సర్కార్. సో అది ఎవరు రెచ్చగొట్టింది ఎవరో కాదు, harish rao. మరి ఆ సిట్టు అయితే దొరికేది ఎవరంటే వాళ్ళ బావమరిది వాళ్ళ మామ దొరుకుతారు. ఇక ఈయన పాత్ర కూడా ఏమన్నా ఉన్నదో తెలియదు. కానీ ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ టెండర్పై అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావే విచారణ జరిపించాలని డిమాండ్ చేశారని are and B మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గుర్తు చేశారు. ఆయనకు వాళ్ళ మామ మీదనో బామ్మరి మీదనో కోపం ఉందని అందుకే విచారణకు డిమాండ్ చేశారని ఎద్దేవా చేశారు. వాళ్ళు అడుగుడే ఆలస్యం, విపక్షాలు జబ్బలు జరుచుకొని తొడలు కొట్టుడే ఆలస్యం, వాళ్ళు చెప్తూనే ఉన్నారు. కానీ బొక్కలైతే ఎత్తరు ఇప్పటివరకు ఎవరు నేయలే. చూడాలి మరి ఏం జరుగుతుందో. సో టెండర్పై సమగ్ర విచారణకు సిట్ ఏర్పాటు చేసినట్లు సీఎం ప్రకటించారని చెప్పారు. ఆదివారం హైదరాబాద్ అబిడ్స్లోని రెడ్డి హాస్టల్స్ మొదటి అలుమిని మీటింగ్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగులో ఆరు వేల ఐదు వందల కోట్లు లోన్ తెచ్చి ఓఆర్ఆర్ నిర్మిస్తే, సో టూ థౌజండ్ ఫోర్లో ఆరు వేల ఐదు వందల కోట్లు లోన్ తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎన్నికల ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు వేల మూడు వందల కోట్లకు లీజుకి ఇచ్చింది. ఇదే ఓఆర్ఆర్ని ఏడు వేల మూడు వందల కోట్ల లీజు ఇచ్చింది. ఓఆర్ఆర్తో తెలంగాణ స్వరూపమే మారిందన్నారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఒకరో ఇద్దరో జైలుకు వెళ్ళడం ఖాయమన్నారు. Regional ring road north part పనులు మార్చిలో ప్రారంభించి మూడేళ్లలో పూర్తి చేస్తామని మంత్రి వెల్లడించారు. రెడ్డి హాస్టల్ అలుమిని చైర్మన్గా తనను ఎన్నుకున్నందుకు కోమటిరెడ్డి కమిటీకి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే కృతజ్ఞతలు తెలిపారు. మొత్తంగా ఇది చిన్న వార్తలా కొట్టేయద్దు. ఇట్లా అనేక అంశాలలో అనవసరంగా ప్రభుత్వాన్ని రెచ్చగొట్టి దాని మీద విచారణ చేసే విధంగా హరీష్ రావే వాళ్ళు రెచ్చగొడుతుండు, సర్కారు దాని మీద చర్యలు తీసుకుంటుంది. ఆ రేపో మాపో కేటీఆర్ ఫార్ములా ఈ కార్ రేస్లో జైలు పోబోతుండు. ఆ యాభై ఐదు కోట్లు మరి ఎటు పోయినాయి, ఎట్లా పోయినాయి, ఏం కథ అనేది మొత్తం కూడా లెక్కలు తీసే అవకాశం కనబడుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలోపు విశ్వసనీయ సమాచారం ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లోపు అయితే హరీష్ రావా లేకపోతే కేటీఆరా లేకపోతే విధానపరమైన ఏమైనా విషయాలు ఉంటే అధికారులు చూసుకోవాలని చెప్పేసి కేటీఆర్ అధికారుల మీద చేస్తుంది కదా, దాంట్లో ఏదైనా ఒక అధికారి ఎవరైనా ఒక్కరు మాత్రం జైలుకి వెళ్ళడం ఖాయంగా కనిపిస్తుంది.